విన్నారా ఉల్లా? రాకెట్ల పండుగకు పోయి అచ్చి చూస్తే ఇంట్లో దొంగలు పడ్డరు. గదేనుల్లా మన భూపాలపల్లి కాడ అన్నలకు తమ్ముళ్లకు రాఖీ కడదామని అవ్వగారింటికి పోయి మంచిగా పండుగ చేసుకొని ఇంటికి చూసేటాలకు ఇంటికి వేసిన తాళం పగలగొట్టున్నది. లోపలికి పోయి చూసేటాలకు బీరువాల బట్టలు మొత్తం చిందరవందరగా ఉన్నాయిలా. బీరువాల చూసేటాలకు ఉన్న పైసలు బంగారం అన్నీ ఎత్తుకుపోయిండ్లు. ఇక పోలీసులకు ఫోన్ చేసేటాలకు పోలీసులు వచ్చి మొత్తం చూసిండ్రు. ఆ దొంగతనం చేసిన వాళ్ళకు దొరకబట్టి పోయినవన్నీ ఇప్పిస్తామని మన ఎమ్మెల్యే సారు గండ్ర సత్తన్న చెప్పిండ్రు. అంతేనుల్లా. ఇక చూడండి, భూపాలపల్లిలో గిట్లనే రాకెట్ల కట్టడానికి పోయిన 10 ఇళ్ళల్లో కూడా దొంగలు పడ్డరులా. ఇట్లా 10 ఇళ్ళలోనే ఇక్కడనే దొంగలు పడితే ఇక రాకెట్ల పండుగకు పోయినోళ్ళ ఇండ్లు ఎట్లున్నాయో చూడానుల్లా.
సుమతి, లక్ష్మీనగరం. నేను నిన్న రాఖీ కట్టడం కోసం రేగులగూడెం వెళ్ళిన. గోల్డ్ 8 గ్రాములన్నర పోయింది. 35,000.